జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
గురుదేవం మహాదేవం పూర్ణబోధ ప్రబోధకం పూర్ణానంద వంకాయరనార్య పాద సేవితం శ్రీ నిఖిలానంద గుణాపారవార్య సద్గురుభ్యో నమో నమః. శ్రీ నిఖిలానంద గుణాపారవార్య పాద సేవితం శ్రీ కరుణానంద చోరిపల్లి నారాయణార్య సద్గురుభ్యో నమో నమః. ఈరోజు ఈ వేదిక మీద ఆశీనులైనటువంటి సర్వాధ్యక్షులు తిమ్మప్ప స్వామి నాయన గారికి, గౌరవాధ్యక్షులు మన కార్యదర్శి భావానంద నాగరాజ నాయన గారికి, అలాగే ఉపాధ్యక్షులు వివేకానంద వెంకటేశ్ మార్యుల వారికి, అట్లాగనే పూర్ణాంబ సమ్మంగి లక్ష్మి తల్లి గారికి, వెంకటేశ్వర స్వాముల వారికి, శాసీయ నాయన గారికి, ఇంకా అనేక సుదూర ప్రాంతాల నుండి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, ఇక్కడకు విచ్చేసినటువంటి శివరామ దీక్షిత అచల గురు సాంప్రదాయ కుటుంబ సభ్యులు యావన మందికి కూడా పేరు పేరున హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎంతటి మహత్తరమైనటువంటి ఈ తృతీయ అచల మహాసభలో ఏర్పాటు చేసినటువంటి శ్రీ యనమల వెంకటేశ్వర్ల స్వామి వారు, వారి శిష్యులు నిర్భయానంద మోహనరెడ్డి స్వాముల వారు, మన రాష్ట్ర ప్రచార కమిటీ కార్యదర్శి, వారి శిష్య బృందము వారందరూ కూడా చక్కనైనటువంటి అద్భుతమైనటువంటి మనకి ఈ అచల మహాసభలను ఏర్పాటు చేసి అందులో ఒక్కొక్క సభకి మూడు గంటల సమయం ఇచ్చి మనందరికీ కూడా మంచి భావనతో కూడుకున్నటువంటి ప్రబోధలు చేయమని వారు కల్పించినటువంటి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఇంతటి కార్యక్రమానికి కార్యనిర్వాహకులైనటువంటి మోహన రెడ్డి స్వామి వారికి, వారి గురుదేవులకి హృదయపూర్వక పాదపద్మ హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడకు విచ్చేసినటువంటి పెద్దలు అభయానంద స్వామి నాయన గారికి కూడా హృదయపూర్వక ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పటి వరకు చక్కనైనటువంటి సభా కార్యక్రమాన్ని వారు నిర్వర్తించారు. తదుపరి ప్రతి ఒక్కరూ కూడా మీకు ఇచ్చినటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఈ యొక్క ప్రాంగణంలో ఉన్నటువంటి భక్తాదులు, అమ్మ తల్లి మాకు మాట్లాడుకోవడానికి చాలా మాటలు ఉన్నాయి కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళామో ఆ పని చేయాలి, మనం వేరే పని చేయకూడదు. అందుకు ఈ సభ అయిపోయిన తర్వాత గంటన్నర సమయం ఉంటుంది. భోజనాలు చేసినప్పుడు అందరం శుభ్రంగా కూర్చొని చుట్టూ ఒక్కొక్క పదిహేను కుర్చీలు వేసుకుని హ్యాపీగా భోజనం చేస్తూ మాట్లాడుకోవచ్చు అందరం కూడా, మేము కూడా మాట్లాడతాం అప్పుడు. కాబట్టి ఈ సభకు విచ్చేసినటువంటి సోదరి సోదరి మనులందరికీ కూడా హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు తెలియజేసుకుంటూ, ఇంతటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మోహనరెడ్డి స్వామి వారికి, వారి శిష్య ప్రశిష్యులకు అందరికీ కూడా ఆ సద్గురుమూర్తి అఖండ PARIPURNA ఆశీస్సులు కలగజేసి ఇంకా ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాల్లో వారు పాల్గొవాలని చెప్పి వారికి పేరు పేరున కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు రేపు మనకి ఐదు మహాసభలు వారు ప్రిపేర్ చేశారు. ఇందులో తొమ్మిది ప్రశ్నలు ఉన్నాయి. దాంట్లో గురుదేవులు శిష్యునకు ఎరుకును ఎలా విడిపిస్తారో అన్నటువంటిది మొట్టమొదటి ప్రశ్న. కాబట్టి మనందరము కూడా ఆధ్యాత్మికమైనటువంటి ఎన్నో కార్యక్రమాలని నిర్వర్తించి అందులో పాల్గొని అటువంటి దైవత్వ స్వరూపాన్ని కూడా తెలుసుకొని ఇంకా ఉన్నటువంటి సంశయం ఉన్నటువంటి వారు కొందరు మొదల ఏమీ తెలియకోకుండా గురువుని చేరితే మనకి ఏదైతే ఈ జనన మరణము అన్నటువంటి భ్రాంతి ఉందో, ఈ భ్రాంతి మనకి ఎక్కడ నిర్మూలన అవుతుంది, ఎలా నిర్మూలన అవుతుంది, అది ఒక గురుదేవుడే అని మనం తెలుసుకొని అటువంటి గురుదేవుడి దగ్గరికి మనం వెళ్ళి అటువంటి గురువు యొక్క పాదపద్మాలని మనము స్మరణ చేసి అటువంటి గురువు చెప్పినటువంటి పద్ధతి ప్రకారంగా వినినటువంటి వారికి మాత్రమే ఇది తెలియబడుతుంది. ఈ ఎరుకని ఎందుకన్నాడంటే గురుదేవులు ఎరుకను శిష్యుడికి తొలగించడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. నీకున్నటువంటి సర్వ సంశయ భ్రాంతిని కూడా మనకు తొలగించాలి. తొలగించాలంటే ఆయన ఏం చేయాలి? హృదయ గ్రంథి విడుటకై సదయత ఈ BHODHA జల్ప జనదా గురుడై వదలక చిత్తములో గురు పదయుగలము తెల్పవలదు భక్తుడైనప్పుడు భ్రాంతి రహిత సక్కుడైనప్పుడు కుదరాదు ఇవి రెండు గురు శిష్యులకు లేక కదలిక లేనట్టి ఘనబోధోక్త స్థితి భక్తుడైనప్పుడు భ్రాంతి రహిత సక్కుడైనప్పుడు. నాయనా, ఈ హృదయ గ్రంథి అనేటటువంటిది చాలా తిప్పలు పెట్టిస్తుంది, చాలా తంటాలు మారిది. కాబట్టి ఇటువంటి హృదయ గ్రంథి విడుటకై, ఈ హృదయ గ్రంథి విడాలి అంటే ఈ హృదయ గ్రంథి అన్నటువంటి దానిని మనము అణువు అణువునా కూడా నిర్మూలన చెయ్యాలంటే దీనికి ఎవ్వరూ కూడా చెయ్యలేరు. గురుడొకడే ఈ సృష్టిలో, ఈ ప్రపంచంలో గురుడు తప్ప ఎవరూ కూడా ఎరుకనే దాన్ని విడదీయలేరు. అటువంటి హృదయ గ్రంథిని విడుటకై సదయత ఈ BHODHA దల్ప ఎవరు? గురుడు, జనదా గురుడై గురుడే జనించి ఈ యొక్క భ్రాంతి అన్నటువంటి దాని మీద సంపూర్ణమైనటువంటి అవగాహన కల్పించాలి. అందుకంటాడు హృదయ గ్రంథి విడుటకై సదయత ఈ BHODHA దల్ప జనదా గురుడై వదలక చిత్తములో. నువ్వెప్పుడు కూడా నీ చిత్తము నేను గురువనే పద పద్మములను ఎప్పుడు కూడా వదలకు. వదలక చిత్తములో గురు పదయుగలము తెల్పవలదు. భక్తుడైనప్పుడు అటువంటి భక్తుడికే ఈ భ్రాంతి రహితమైనటువంటి ఆసక్తి కలుగుతాది. అప్పుడు ఈ భ్రాంతి రహితమైనటువంటి ఆసక్తి నీకు కుదిరిస్తాడు గురుడు. కానీ అది ఎవరికే లభ్యము అంటే కుదరదు. ఇవి రెండు గురు శిష్యులకు లేక. ఎలాగనో గురువు శిష్యుడు ఇద్దరికి కూడా సంపూర్ణమైనటువంటి అవగాహన ఉండాలి. దీని మీద గురువు చెప్పినటువంటి దానిని గ్రహించే సత్తా ఉండాలి శిష్యుడికి. అది ఎవరికి ఉంది అంటే సాందీపుల వారు చెప్పంగానే శ్రీకృష్ణ పరమాత్మ లాంటి శిష్యుడు ఉండాలి, సాందీపుల వారు లాంటి గురువు ఉండాలి అన్నారు మహాత్ములు. అటువంటి వారికి హృదయ గ్రంథి అనేటువంటిది విడ విడనాడుతుంది. కాబట్టి ఈ హృదయ గ్రంథి అంటే ఏంటి?
ఈ జనన మరణములకి కూడా హేతువైనటువంటిది ఏదైతే ఉందో, ఏదైతే అధిష్టాన చైతన్య బ్రహ్మం ఉందో, ఏదైతే నేను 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 అంటూ ఇది ఈదులాడుతుందో అటువంటి దానిని విడనాడించే బాధ్యత గురువు దగ్గర ఉంది. కాబట్టి అది ఎవరికి కుదురుతుంది అన్నాడు? కుదరదు. ఇవి రెండు గురు శిష్యులకు లేక కదలిక లేనట్టు ఘన బోధోక్త స్థితి. అది కదలిక లేనటువంటిది, సనాతనమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది. సర్వకాల సర్వ అవస్థల యందు కూడా ఏ సమంతా కూడా దానికి ఎటువంటి మలినములు గాని కల్మషము గాని ఎటువంటిది కూడా లేకోకుండా ఉన్నటువంటిది శాశ్వతమైనటువంటిది. అటువంటి దానిని ఉండజూపి అది ఉన్నది ఉన్నట్లు నీకు తెలియజేసి అందులో నేనటువంటి నేననే అధిష్టాన చైతన్య బ్రహ్మము ఏదైతే ఈ హృదయ గ్రంథి ఉందో ఈ హృదయ గ్రంథిని విడనాడుటకై సదయత ఈ BHODHA దల్ప జనదా గురుడై వదలక చిత్తములో గురు పదయుగంలో దల్ప వరదు భక్తుడైనప్పుడు, భ్రాంతి రహిత సత్తుడైనప్పుడు. కాబట్టి ఈ భ్రాంతి రహితమైన విధానము నీకు ఎలాగా ఎలాగ వస్తాది అప్పుడు అంటే ఆ భ్రాంతి ఎలాగుందంటే నాయనా పిల్లలు తాటాకులతో పిల్లలు తాటాకులతో పిల్లలు గావించి పెండ్లు పేరంటంబు కొల్లలుగా చేయవారల తల్లులగను సత్యమనచు తలతేరామదినే నిన్ను నీ విట్లో తలతారామదినే కల్లా సంసారము గనిమానవులాసంత సెల్లాద గురు మంత్ర సిద్ధులను భూమి తలచేరామదిని నిన్ను నీ విట్లో తలచారామదిని. నాయనా పిల్లలు తాటాకులతో బొమ్మలు చేసి పెళ్లిళ్ళు చేసి దాంట్లోకి అనేకమైనటువంటి పట్టు చీరలు తెచ్చి చిన్న చిన్న ఆ వస్త్రాలు తెచ్చి చుట్టి వాటితోటి ఆ బొమ్మలకు పెళ్లిళ్ళు చేస్తూ ఉంటారు చిన్నపిల్లలు. కాబట్టి తల్లులు అనుకుంటారంట, ఆహా వారు ఎంత విచిత్రంగా ఆడుతున్నారు, ఇవే నిజమనుకుని వీరు ఈ బొమ్మలాటలు ఆడుతున్నారు, కానీ ఈ బొమ్మలాటలు ఇవి శాశ్వతమా? ఇవి శాశ్వతం కాదని ఎవరు అనుకుంటారు? వారిల తల్లిదండ్రులు అనుకుంటారు. అలాగను అజ్ఞానములో ఉన్నటువంటి ఆవరణతో కూడుకొని ఉన్నటువంటి పనులని అశరీరులు ఏమనుకుంటారంటే అట్లాగనే అనుకుంటారు. వీరు చేసినటువంటిదంతా చక్కనైనటువంటి పద్ధతి కాదు. పిల్లలు తాటాకులతో పిల్లలు గావించి పెండ్లి పేరంటంబులు కొల్లలుగా చేయవారులు వారు అట్లా చేస్తుంటే వారి తల్లిదండ్రులు అనుకుంటారంట, సత్యమనుచు తలసేరామదని నిన్ను నీవిట్లు తలసేరామదని నిన్ను నీవు ఈ విధంగా దర్శమన్నాడు. వారి తల్లిదండ్రులు ఆ బొమ్మలాట్ల పెళ్లిళ్ళు చేస్తే ఎలాగైతే అవి శాశ్వతం కాదనుకున్నాడో, నేను శాశ్వతం కాదు, నేను అశాశ్వతము.
నేను అనిత్యుణ్ణి, నేను నిత్యము కాదు అన్నటువంటి విషయాన్ని నిని నీ విట్లు తలసారామదిని కళ్ళ సంసారము ఇదంతా కూడా గని మానవులు సంత సెల్ల సెల్లగా సంత సెల్లగా గురుమంత్ర సిద్ధులు. చూడండి, గురు గురుమంత్ర సిద్ధులు తలసేరామదిని అంటే గురుమంత్రాగ్ని చేత సిద్ధించబడినటువంటి మహాత్ములు దీనిని తలసేరా. కాబట్టి నిన్ను నీ వీటిలో తలసారామదిని అంటాడు. కాబట్టి అలాగా ఎవరైతే తరుస్తారో, అయితే ఈ హృదయ గంధి విడాలి అంటే ఒక విషయం చెప్తాడు మనకి మహాత్ముడు. ఏదైతే విత్తనాలు ఉన్నాయి చూడండి, కొన్ని తప్త కళాయిలో వేసి అవి కాయించినటువంటి విత్తనాలు మళ్ళా భూమిలో తీసుకెళ్ళి అవి పాతేమనుకోండి మొక్కలు రావు. అలాగే గురువు అన్నటువంటి జ్ఞానం చేత గురువు చేత నాయన సౌండ్ రాలేదు. కాబట్టి ఆ గురువు చెప్పినటువంటి యొక్క భావన చేత, ఆ గురువు చెప్పినటువంటి ఆ మర్మము చేత ఈ కీళ్ళు విడిపోవాలి నీకు. ఆ ఎరుకనే ముడి, ఆ హృదయ గ్రంథి అనేది నీకు తెగిపోవాలి. ఎలా తెగిపోవాలి? ఆ విత్తనం ఉంటుండగానే ఎలాగైతే అది భూమిలో నీరు పోసి దాన్ని కప్పెట్టి మనం వేసినా కూడా మొక్క ఎలాగైతే రాదో, అలాగే నీవు ఉంటుండగానే, శరీరంతో ఉంటుండగానే, కానీ ఇది అంతా శాశ్వతము కాదు, ఇది అశాశ్వతము అని చెప్పేసి నీకు ఖచ్చితంగా నిర్ణయం అయిపోవాలి. శివరామ దీక్షితులు వారు ఒక మాట అంటారు, కలలో కలలో గుర్రం వచ్చింది, ఆ గుర్రం ఎక్కాము, చాలా ప్రయాణం చేశాము, చాలా కొండలు దాటాము, చాలా ఆ సిటీలకు వెళ్ళాము, చాలా ప్రాంతాలు తిరిగాము, అంతా తిరిగాము. కానీ తిరిగి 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 అలసిపోయి ఒక దగ్గర కూర్చున్నాము. తర్వాత మనకి మేల్కొచ్చింది, గుర్రం ఉందా? లేదు. ఆ గుర్రం మీద ఎక్కిన ఎక్కి సవారీ చేసినటువంటి ఈ నేననేవాడు ఉన్నాడా? లేరు. కానీ వీళ్ళిద్దరూ ఎలాగైతే లేరు, ఏదైతే ఈ గురి భావాగ్ని చేత ఈ గురు శిష్యులిద్దరూ కూడా ఆ రకంగా లేనటువంటి విధానాన్ని పొందినటువంటి వారు మరి జన్మ లేనటువంటి స్థితిని పొందగలుగుతారు. అటువంటి వారికి మరి జన్మ అనేది లేదు. వారు నిత్యము కూడా శాశ్వతులే. వారు అశాశ్వతులు అంటే ఎవరు? నేనని దృఢపరుచుకుని ఉన్నటువంటి వారు అశాశ్వతుడు.
ఈ నేననేది లేదు అనుకున్నప్పుడు ఉన్నదేదో అది ఎప్పుడు శాశ్వతమే. జై సద్గురు బ్రహ్మ మహారాజుకి. నేను ఎందుకంటే మనం చెప్పాలంటే సమయము కుదరదు కాబట్టి పెద్దలు మనకు పది నిమిషాలు పది నిమిషాలు ఇచ్చారు. కానీ నాకు ఇంకా రెండు నిమిషాలు అంటే అది సమయం ఇందులో వచ్చి ఈ సమయం రెండు నిమిషాలు ఎగస్ట్రా ఇందులో పడ్డారు కాబట్టి మరి తదుపరి ఉన్నటువంటి ఉపన్యాసకులు అందరూ కూడా నాకంటే మీరు ఇంకా తక్కువ సమయము, ఈ తొమ్మిది మందికి తొమ్మిది అంశాలు ఇచ్చాము మేము. ఈ తొమ్మిది అంశాల మీద కూడా మీరు మనిషి ఎనిమిది నిమిషాల్లో మాట్లాడి ఎనిమిది నిమిషాల లోపే మీరు మైక్ మాకు ఇవ్వాలి. జై సద్గురు బ్రహ్మ మహారాజుకి.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.